హాయ్ అండి, welcome to my channel VIDDU CREATIONS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే, గోల్డీ హాయ్ చెప్పు.
హాయ్.
మా పాప సేవింగ్స్ చేసిందనమాట అమౌంట్. డిబ్బీ ఇప్పుడు పగలగొట్టేస్తుంది. ఎంత అమౌంట్ ఉందో చూద్దాం. టైం చూసావా? కొట్టేస్తున్నావా? బాబ్బా, నీది బయటకు వచ్చేసింది. ఎప్పటి నుంచి దాసావు గోల్డీ ఇవన్నీ?
2 years.
2 years నుంచా? అది ఆల్రెడీ పగిలిపోయింది. అయినా సరే క్లే పెట్టి అంటించి అంటించి తయారు చేసింది అనమాట. ఆగా ఒక్క నిమిషం, ఇదిగోండి పేరు పగిలిపోయింది గోల్డీ. బా ఎన్ని డబ్బులో. ఇవన్నీ ఇప్పుడు కౌంట్ చేద్దామా? ఇవన్నీ ఎక్కడెక్కడ చెప్పు గోల్డీ డబ్బులన్నీ.
డ్రాయింగ్ వేసిన.
అబ్బా అమ్మమ్మ ఇచ్చింది కొన్ని, నేను ఇచ్చినవి కొన్ని, డాడీ ఇచ్చినవి కొన్ని, ఇంకొన్ని డ్రాయింగ్స్ వేసావా?
డ్రాయింగ్.
తను డ్రాయింగ్ ఆర్టిస్ట్ అనమాట, డ్రాయింగ్స్ వేస్తుంది. మా పాప డ్రాయింగ్స్ కూడా ఒకసారి మీకు వీడియోస్ చేసి చూపిస్తాను అనమాట. తను వేసిన డ్రాయింగ్స్ అన్నీ. 2 నోట్స్లు ఉన్నాయా నువ్వు వేసిన డ్రాయింగ్స్? 2 నోట్స్లు ఉన్నాయి, మా ఇంట్లో కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ 200సా? నేను కూడా కొద్దిగా హెల్ప్ చేస్తాను అనమాట లెక్కించడానికి తనకి. ఇవన్నీ 200s, ఇవన్నీ 50s. Hundreds ఎక్కువ రాలే, ఒకటే ఉంది గోల్డీ. 20s, ఇవన్నీ 10 రూపీస్ అనమాట. ఈ అమౌంట్ అన్నీ దాచుకున్నవి. ఇంట్లో ఎప్పుడన్నా అమౌంట్ లేనప్పుడు తను ఇస్తుంది అనమాట మాకు. అప్పు వేస్తావు కదా గోల్డీ? ఎంత ఇచ్చావురా మొన్న నాకు అప్పు?
1000.
1000 రూపీస్ ఇచ్చింది అనమాట అప్పు. అప్పు పెట్టింది. ఇవన్నీ మళ్ళీ కొనుక్కుంటుంది అనుకోకండి, ఇవన్నీ మళ్ళీ దాచుకుంటుంది అనమాట. ఇంకొక పెద్ద డిబ్బీగా ఉంటుంది ఈసారి, ఆ డిబ్బీలో వేసేస్తుంది అనమాట. సగం అమౌంట్ నాకు ఇస్తావా? లెక్క పెడతా?
నేనే లెక్క పెడతా.
లెక్క పెడతావా? ప్రస్తుతానికైతే నోట్ల కౌంటింగ్ అయిపోయిందనమాట. అది చిల్లర ఉంది కౌంటింగ్, లెక్క పెట్టాలి ఇక. గోల్డ్ ఇన్ని డబ్బులు ఉన్నాయనుకో, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వెళ్తే మొత్తం వచ్చి పట్టుకెళ్ళిపోతారు. ఇచ్చేస్తావా?
ఇవ్వను.
ఇవ్వవా? పాపం తను 2 ఇయర్స్ నుంచి దాచుకుంటుంది అనమాట అమౌంట్. ఎవరు ఏ డబ్బులు ఇచ్చినా ఆ డిబ్బీలోకి వెళ్ళిపోయాయి అనమాట.
ఈ లెక్క పెడదామా ఇప్పుడు? సరే, నోట్లో నిన్నున్నాయి మొత్తం లెక్క పెట్టేసాయి. ఇందులో కనకదుర్గమ్మ ఉంది 5 రూపీస్ కాయిన్లో చూడండి. ఈ రెండు ఉన్నాయా అమ్మవారి కాయిన్స్? బాబా,
అన్నీ 10 10 రూపాయల లెక్కన సెట్ చేసామన్నమాట. అంటే 2 రూపీస్ కాయిన్స్ వచ్చేసి ఒక 5, 1 రూపీ కాయిన్స్ అయితే 10, అలా పెట్టేసి కౌంటింగ్ ఈజీగా ఉంటుందని అన్నీ 10 10 రూపాయల లెక్కన పెట్టేసామన్నమాట. మా పాప అన్నీ చక్కగా ఒక నోట్స్లో రాసుకుంటుంది. పదులెన్ని, ఇరవైలెన్ని, రూపాయలెన్ని అన్నీ వేసుకొని తర్వాత లాస్ట్లో కౌంట్ చేస్తుంది.
ఇదిగోండి ఇందులో చూడండి, ఇది వచ్చేసి 25 రూపీస్, 25 పైసా అనమాట. పావలా, పావలా కూడా దొరికింది మా దగ్గర. ఇప్పుడు చెల్లట్లేదుగా గోల్డ్, ఏం చేద్దాం దీన్ని? దాచుకుంటావా పావలని? ఇప్పుడు ఈ అమౌంట్ అన్నీ అందులో షిఫ్ట్ చేస్తాం అనమాట. స్టీల్ డబ్బా, అబ్బా దీనికి తాళం ఉంది, వేసే మరి. మొత్తం ఎంత అమౌంట్ వచ్చింది?
3028 rupees 25 paisa.
25 పైసా. ఇందులో వేసేస్తే ఇంకా మూత పెట్టే.
ఆ స్టీల్ డబ్బాని వాళ్ళ డాడీ కొని తీసుకొచ్చారు. అంటే మట్టి దాంట్లో ఉంటే నోట్లు ఏమన్నా చెదస్తాయో ఏమో అనేసి స్టీల్ డబ్బాలు అయితే సేఫ్గా ఉంటాయి కదా అమౌంట్ అనేసి తీసుకొచ్చారనమాట. అందుకనే తను ఆ డబ్బులు పగలగొట్టేసి స్టీల్ డబ్బాలోకి అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసేస్తుంది అనమాట.
మొత్తం మా అమ్మాయి సేవింగ్స్ ఎంత వచ్చిందిరా? 3028 రూపాయల, 3028 రూపాయల 25 పైసలు అనమాట.
అన్నయ్య మ్యాగ్నెట్
25 పైసా. పాపం 2 years కష్టార్జితం మా గోల్డ్ ఇది. దేనికి మ్యాగ్నెట్?
దాని బదులు.
అట్లనే బదులు చేత్తో వేస్తే అయిపోద్దిగా.
రాటల్.
రావట్లేదా? తీయి, ప్రయోగాలు చెయ్యిగా గోల్డీ. తీసే, ఏరలేక మ్యాగ్నెట్ తీస్తుంది అనమాట. బా పాతదనమాట, 5 రూపీస్.
10 రూపీస్ నోట్ ఇస్తారు డబ్బాలో ఉంది.
అవునా? ట్రాక్టర్ బొమ్మ అప్పుడు 5 రూపాయలు అనమాట ఇవి.
1 rupee note, 1 rupee note, 1 rupee note.
ఇదిగోండి ఒకటి మర్చిపోయా చూపించడం. ఇదిగో 1 రూపీ అనమాట, 1 రూపీ నోటు. ఇప్పుడు ఇవి లేవు కూడాను. మా అమ్మాయి డిబ్బీలో దొరికింది ఇది.
ఓకే మమ్మీ, అయ్యి చూద్దాం. నిండిపోయింది డిబ్బి, ఇంకా సగం ఉంది ఖాళీ. 1 ఇయర్ పట్టింది ఇది నిండడానికి. ఓకే మమ్మీ, అందులో పెట్టేసుకో, లాక్ చేసేసుకో. లాక్ వేసేస్తుంది గోల్డ్. అంటే మట్టి కుండీలలో పెట్టొచ్చులే కానీ డిబ్బీలో నోట్లకి చెదొస్తే మళ్ళీ ఇబ్బంది కదా అనేసి స్టీల్ డబ్బాలో పెట్టేస్తుంది అనమాట. స్టీల్ డబ్బాలో పెట్టేసి ఇగో లాక్ వేసేస్తుంది మా గోల్డీ. ఓకే గోల్డీ,
ఖాళీగా ఉండంగానే.
చూసారు కదా వీడియో, ఇదేనండి మా పాప saving చేసింది అనమాట పాప. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.